Hello friends, welcome back to our channel. Bharat ఇరాక్ల మధ్య చారిత్రాత్మకంగా ఉన్న సంబంధాలకు బలం చేకూరే మరో ఆధారం లభించింది. ఇరాన్లోని ఓ ప్రాంతంలో రాముడి ఆనవాళ్లను భారతీయ ప్రతినిధులు గుర్తించారు. ఓ శిలపై రాముడి రూపంలో ఉన్న చిత్రాన్ని భారతీయ చరిత్రకారులు కనుగొన్నారు. రెండు వేల ఏళ్ల కిందటిదిగా భావిస్తూ ఉన్నారు. హోరెన్ షైక్ ప్రాంతంలోని దర్బాండ్ I బెలూలా కొండపై ఉన్న ఈ చిత్రం రాముడిదేనని అయోధ్య శోధ సంస్థాన్ నమ్ముతోంది. ఓ చేతిలో విల్లు, బాణాలు, వరలో కత్తి ఉన్న ఆజానుబాహుడిని రాముడిగాను, ఆయన ఎదురుగా మోకాళ్లపై ఉన్న మరో వ్యక్తిని హనుమంతుడిగాను భావిస్తున్నామని ఏఎస్ఎస్ డైరెక్టర్ అన్నారు. ఇరాక్ పరిశోధకులు మాత్రం ఇది ఓ కొండజాతి రాజు చిత్రమని అంటున్నారు. రాజులు ఎదుట మోకాలిపై ఉన్నవారిని ఖైదీలుగా భావిస్తామని తెలిపారు. యూపీ ప్రభుత్వానికి చెందిన అయోధ్య సౌధ సంస్థాన అభ్యర్థనతో ఇరాక్లో భారత రాయబారి ప్రదీప్ సింగ్ రాజ్ పురోహిత్ ఈ ప్రతినిధుల బృందానికి నేతృత్వం వహించారు. కాన్సులేట్లోని రాయబారి చంద్రమౌళి కరణ్, సులేమానియా యూనివర్సిటీకి చెందిన చరిత్రకారులు, ఇరాక్ ప్రభుత్వానికి చెందిన అధికారులు కూడా ఇందులో ఉన్నారు. బెలులా కనుమలో రాముడు పోలికలకు సంబంధించిన చారిత్రక ఆధారాలు ఉన్నాయి. కానీ ఈ బృందం మాత్రం భారత మెసొపొటేమియా సంస్కృతుల మధ్య సంబంధం గురించి లోతైన అధ్యయనానికి భౌగోళిక ఆధారాలను సేకరించినట్లు ఏఎస్ఎస్ డైరెక్టర్ యోగేంద్ర ప్రతాప్ సింగ్ తెలిపారు. ఈ శిలపై చిత్రంలో కనిపిస్తోన్న రాజు వానరాలను రాముడు, హనుమంతుడి అనే విషయం గుర్తు చేస్తోందన్నారు. ఇరాక్ చరిత్రకారులు, పురాతత్వ శాస్త్రవేత్తలు మాత్రం దీనికి రాముడితో సంబంధం లేదని అంటున్నారు. ఏదేమైనా ఇరాక్ ప్రభుత్వం నుంచి అనుమతి లభించిన తరువాత దీనికి గల సంబంధాన్ని అన్వేషిస్తామని అన్నారు. సింధు లోయ, మెసొపొటేమియా నాగరికతల మధ్య సంబంధాలకు ఇది తొలి అధికారిక ప్రయత్నమని సింగ్ స్పష్టం చేశారు. క్రీస్తు పూర్వం నాలుగు వేల ఐదు వందల నుంచి పంతొమ్మిది వందల మధ్య మెసొపొటేమియాను పాలించిన సుమేరియన్ల మూలాలు సింధు లోయ నాగరికతతో ముడిపడి ఉన్నాయనడానికి పలు ఆధారాలు ఉన్నాయని అన్నారు. ఇక యూపీ సాంస్కృతిక శాఖ సైతం ఇలాంటి విగ్రహాన్ని రూపొందించే యోచనలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న రాముడి ప్రతిమా చిత్రాలను అయోధ్యలో ఒకే చోట ఉంచాలని భావిస్తోంది. ఇరాక్లో రాముడి రూపాన్ని పోలిన శిలా చిత్రం వెలుగు చూసిన నేపథ్యంలో భారత్ ఇరాక్ మధ్య ఉన్న పురాతన సాంస్కృతిక బంధానికి ఇది మరో కీలక ఆధారంగా భావిస్తున్నారు. షైక్ ప్రాంతంలోని దర్బాంద్ I బెలూలా కొండపై ఈ చిత్రాన్ని భారతీయ ప్రతినిధులు గుర్తించారు. భారతీయ చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం శిలా చిత్రంలోనే ఒక వ్యక్తిని రాముడిగా, మరొకరిని హనుమంతుడిగా భావిస్తూ ఉన్నారు. అయితే ఇరాక్ చరిత్రకారులు మాత్రం ఇది రాముడికి సంబంధం లేదని, అది స్థానిక రాజును సూచిస్తోంది అని అంటున్నారు. ఈ విషయంలో మరింత లోతైన అధ్యయనం అవసరమని రెండు దేశాల పరిశోధకులు అంగీకరించారు. సింధు లోయ మరియు మెసొపొటేమియా నాగరికతల మధ్య ఉన్న సంబంధాలను పటిష్టం చేసే దిశగా ఈ శిలా చిత్రం కీలకంగా మారనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.